హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న rythu bandhu గురించి గొప్ప శుభవార్త చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మొత్తానికి రైతు భరోసా పైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి వచ్చేసి 70 లక్షల మంది మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అయితే చేస్తుంది. కాబట్టి ముందుగా ఎంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే విడుదలయ్యి వాళ్ళ ఖాతాలో అయితే జమ అవుతాయి, అదేవిధంగా ఏ జిల్లాలో ఉన్న రైతన్నలకైతే ముందుగా ఇచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. మన రైతన్నల కోసం మన ఛానల్లో నేను ఏ అప్డేట్ వచ్చినా తీసుకొస్తున్నాను కాబట్టి ఇప్పటికే మనం 29,000 సబ్స్క్రైబర్ అయితే పూర్తి అయితే చేసుకుందాం. ఇంకొక 1000 సబ్స్క్రైబర్ అయితే 30,000 సబ్స్క్రైబర్ అవుతారు కాబట్టి కొంచెం తొందరగా అయితే చేసేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో నేను తీసుకొస్తున్నందుకు నేనైతే హ్యాపీ అయితే ఫీల్ అవుతున్నాను, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. 2024లో మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారెంటీ పథకాల్లో కొన్ని చేసి కొన్ని అయితే చేయలేదు. దాంట్లో భాగమే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి rythu భరోసా ఏదైతే పథకం అయితే తీసుకొచ్చిందో rythu bandhu cancel చేసిన తర్వాత దానికి సంబంధించిన ఒక్క రూపాయి కూడా అంటే ఒక్క విడత కూడా సంబంధించిన డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో అయితే జమ చేయలేదంటూ చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం పైన. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు హామీ ఏదైతే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో వచ్చి దాదాపు సంవత్సరం అయిపోయిన తర్వాత కూడా మనకి రైతు భరోసా గురించి అప్డేట్ లేదని మండిపడుతున్న వారికి అయితే గొప్ప శుభవార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి ఈసారి సంక్రాంతి పండుగ ముందు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేయాలని అనుకుంటుందట ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పటివరకు పెండింగ్ పెట్టింది కాబట్టి ఈసారి వచ్చేసి మన వానాకాలంతో సీజన్తో పాటు వచ్చే యాసింగ్ సీజన్ సంబంధించిన కూడా అప్డేట్ అయితే అతి త్వరలో అయితే ఇస్తున్నామంటూ మనకి సీఎం గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచి రైతుల ఖాతాలో ఎకరానికి 7,500 రూపాయలు అయితే జమ చేస్తారట. కాకపోతే 10 ఎకరాలు ఇస్తారా 20 ఎకరాలు ఇస్తారా దాని గురించి మనకైతే పూర్తి అప్డేట్ అయితే లేదండి. సబ్ కమిటీ రిపోర్ట్ల ప్రకారంగా చూసుకుంటే 10 నుంచి 15 ఎకరాలు కలిగిన వారికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని మనకైతే సబ్ కమిటీ అయితే ఇచ్చిందట. కాకపోతే ఎలక్షన్ ముందు వాళ్ళు హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే అందరికీ రైతు భరోసా రావాలి. సో ఎందుకంటే ఎలక్షన్ ముందు వాళ్ళు హామీ ఇచ్చిన విధంగా ఏంటంటే అందరికీ మేము 7500 రూపాయలు ఒక పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి వచ్చేసి సంవత్సరానికి మనం 15,000 రూపాయలు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా చూసుకుంటే అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదంటే ఓకేనా. ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే నేను మీకోసం వీడియో అయితే తీసుకొస్తాను. వీడియోని మాత్రం మీరైతే చూస్తుండండి, అప్డేట్ అయితే పొందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం అయితే సైన్ అవుట్ అయితే చేద్దాం. Thank you, జై హింద్.